న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఆశా వర్కర్లు ఆందోళన బాట పట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో karimnagar జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేయించుకుంటుందనే తప్ప డబ్బులు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. పారితోషికం ఇస్తేనే అడల్ట్ బీసీజీ చేస్తామన్న ఆశా వర్కర్లు లేనిచో చెయ్యమంటూ ఖరాఖండిగా చెప్పారు. పెండింగ్లో ఉన్న లెప్రసీ, ఎలక్షన్ డ్యూటీ, కంటి వెలుగు, పల్స్ పోలియో, టీబీ బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్ వేతనాన్ని అందించాలని విజ్ఞప్తి చేశారు.
తీవ్రమైన నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. పైగా karimnagar, ఉమ్మడి karimnagar, ఉమ్మడి మహబూబ్ జిల్లాలకు సంబంధించింది బీసీజీ అనేది ఒక పైలట్ ప్రాజెక్టుగా నిర్వహిస్తున్నారు. గతంలో అనేక ప్రత్యేకమైన పనులకు ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వలేదు. పని చేయించుకోవడం, డబ్బులు ఇస్తామనడం, డబ్బులు ఇవ్వకపోవడం, అంటే ఎలక్షన్ సంబంధించిన ఓన్లీ karimnagar జిల్లానే పెండింగ్లో ఉన్న ఎలక్షన్ డ్యూటీ సంబంధించి, పల్స్ పోలియో సంబంధించిన ఇవి పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ స్ఫూటం డబ్బాలకు సంబంధించిన పని మేము చెయ్యము చేయమని చెప్తున్నప్పటికీ కూడా కింది స్థాయిలో ఉన్న ఆశా వర్కర్నే తోసేస్తున్నారు. ఈరోజు బీసీ సర్వే సంబంధించింది కూడా ఇక్కడ గతంలో karimnagar జిల్లా కలెక్టరేట్గా కలెక్టర్గా పనిచేసి ఇప్పుడు కమిషనర్గా పనిచేస్తున్న ఆర్వి కర్ణన్ గారు ప్రత్యేకంగా karimnagar జిల్లాలో ఈ పైలట్ ప్రాజెక్టుగా పెట్టాలని చెప్పి ఈ బీసీ సర్వే కోసం చేస్తున్నారు.
రాష్ట్రంలో ఎక్కలేని విధంగా బీసీజీ సర్వే, టీబీ సర్వే తీసుకురావడం జరిగింది. అట్లా అయితే దానికి అమౌంట్ ఏం లేదు, మాకు ఫిక్స్డ్ వేతనం అనేది లేదు, మాకు పనిని బట్టి పారితోషికాలు ఉన్నాయి కాబట్టి ఈ పనికి మీరు ఎంత ఇస్తారనేసి మేము అధికారులను అనడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే చాలా పనులు చేస్తామమ్మా చెయ్యండి అంటే చాలా పనులు చేసాము. ఎలక్షన్ డ్యూటీలు, కంటి వెలుగు, అట్లాగే పల్స్ పోలియో బిల్లులు, అట్లాగే లెప్రసీ, అట్లాగే రెండు వేల పదిహేను నుంచి టీబీ టీబీ వచ్చిన పేషెంట్లకు మేము సేవలు అందించినాము. డాట్ ప్రొవైడర్గా పనిచేసిన డబ్బులు కూడా రెండు వేల పదిహేను నుంచి ఇప్పటివరకు రాలేదు. చాలా పెండింగ్లో ఉన్నవి, ఇస్తామంటే మేము చెయ్యము మేడం అని చెప్పేసి మేము డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి, మెడికల్ ఆఫీసర్ నుండి మొదలుకుంటే కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా మా ఆశాలను ప్రతిరోజు పిఎస్సీలల్లా, సబ్ సెంటర్లల్లా అందరూ టార్చర్ చేస్తూ ఉన్నారు.